గురజాడ అప్పారావు గారు ఒక మాట అన్నారు, దేశం అంటే మట్టి కాదు మనుషులు. అంటే దేశం అంటే మట్టి కాదు మనుషులు అన్నాడు అనమాట. అలాగే దేవుడు కూడా లోకమును ఎంతో ప్రేమించనంటున్నాడు. అంటే లోకము అంటే లోకంలో ఉన్న మనుషులను, లోకంలో ఉన్న మనుషులను ఆయన సమస్తమును మన కోసం సృజించాడు. భూమిని, సూర్యుని, చంద్రుని, నక్షత్రాలను, జీవరాశులను, మనిషిని నేలమట్టిని తీసుకొని ఆ ఆకారంగా తయారు చేసి జీవవాయువు విధంగా మనిషి జీవాత్మ ఏనని వాక్యం సెలవిస్తుంది అనమాట. అయితే మనిషి ఏమయ్యాడంటే నోటి ద్వారా ఉదయం లేచినప్పటి నుంచి చెడ్డ మాటలు, బూతులు, దొంగతనాలు, మోసాలు, అన్యాయం, వ్యభిచారం, పెద్దయినా ఇట్లాంటివన్నీ చేయడం వల్ల ఏమైనాడంటే
ఇంట్లో ఉండాలి, ఇంట్లో ఉండాలి.
ఇట్లాంటివన్నీ చేయడం వల్ల ఏమైందంటే మనిషి దేవుని పోలికలో దేవుని ఆలోచనలో ఉన్నాడు. కానీ అవన్నీ దేవుని యొక్క ఆయన స్వరూపాన్ని కోల్పోయి పాపం చేసి ఈ పాపం వలన ఎక్కడికి వెళ్తున్నారంటే నిత్య నరకానికి వెళ్తున్నారు. అగ్ని ఆరదు, పురుగు చావదు. మనం ఏదైనా తప్పు చేసినాం అనుకో, ఊర్లో ఉన్న ప్రజలు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అదే పెద్ద మనుషులు కూడా ఊరుకోరు, పోలీస్ స్టేషన్లు కూడా ఊరుకోరు. ఖచ్చితంగా వారికి చేసిన పాపాన్ని బట్టి శిక్షిస్తారు, అవును కదా? అలాగే మనం చేసిన పాపాన్ని బట్టి కూడా శిక్ష ఉంటుంది. మరణించిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకం ఉంది, నరకం ఉంది. ఆ నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు శిక్ష అనుభవించాలి మనం చేసిన పాపాలను బట్టి. అందుకే దేవుడు మనల్ని ప్రేమించి యేసు ప్రభు వారు మన పాపాలు క్షమించడానికి, మనకు శాంతి సమాధానం కలిగించడానికి, ఆ నరకం నుంచి తప్పించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మన కోసం, మనం చేసిన పాపముల కొరకు ఆయన రక్తం కార్చి మన కొరకు ఆయన కొరడా దెబ్బలు భరించి మన కోసం ఆయన సిలువలో మరణించాడు. మరణించి తిరిగి మూడవ దినమున ఆయన లేచాడు అనమాట. ఎవరైతే ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడు, నా కొరకు మరణించాడు, తిరిగి లేచాడు అని విశ్వాసం ఉంచుతారో వారి పాపాలు క్షమించి మనల్ని ఆ పరలోకానికి నిత్య జీవానికి నడిపిస్తాడు అనమాట. ఈ లోకంలో ఎంత డబ్బున్నా, ఎంత ఆస్తున్నా, ఎంత పొలం ఉన్నా ఏది ఎమ్మరు రాదు. కానీ మన ఆత్మ శాశ్వతమైనది. ఈ శరీరం కూడా శాశ్వతమైనది కాదు పెద్దయినా, మట్టిలో నుంచి వచ్చింది, తర్వాత మట్టిలో కలిసిపోతుంది. కానీ మనలో ఆత్మ అనేది ఉంది. మనిషిలో ప్రాణము, ఆత్మ, శరీరము, రక్తము ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా అశాశ్వతమైన, కేవలం ఒక ఆత్మ మాత్రమే అది శాశ్వతమైన. ఆ శాశ్వతమైన ఆత్మ శాశ్వతమైన దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుని మార్గంలోకి వెళ్ళాలంటే మనం ఈ లోకంలో సరి చేసుకోవాలన్నమాట. ఇంట్లో దీపం ఉన్నా కానీ ఇల్లు సరి చేసుకుంటాం. అలాగే మన జీవితం ఉన్నా కానీ, మన ప్రాణం ఉన్నా కానీ మన యొక్క చెడు జీవితాన్ని తీసేసుకొని సరి చేసుకొని మంచి మార్గంలో నడవాలన్నమాట. కాబట్టి యేసు ప్రభు అంటే మతాన్ని మార్చుకోవడం, కులాన్ని మార్చుకోవడం కాదు, కానీ మన యొక్క చెడు జీవితాన్ని, పాపం జీవితాన్ని మార్చుకోవాలి. నేను కూడా ప్రభు నమ్ముకోక అనేక విధాలుగా ఉంటుంది. త్రాగి తిరిగి అలాంటి స్థితిలో ఉన్నటువంటి నన్ను దేవుడు మార్చాడు అన్నమాట ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత. కాబట్టి చదివించుకోండి పెద్దనా, తెలుసుకోండి తెలుసా.